తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గ. ఈ నెల పదిహేనున చిలకలూరుపేటలో భారీ బహిరంగ సభ జరగబోతుంది. అయితే TDP Janasena బీజేపీ పొత్తు తర్వాత జరిగే మొదటి సభ కావటం, అలాగే ఈ సభకు ప్రధాని మోదీ హాజరవుతుండటంతో అందరికీ ఈ సభపై ఆసక్తి నెలకొంది. అయితే దీని గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
ఈ నెల పదిహేనున అయితే భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు అయితే చాలా బాగా జరుగుతున్నాయని తెలుస్తుంది. అయితే ప్రధాని మోడీ హాజరవుతుండడంతో అందరికీ అంటే ఏం మాట్లాడబోతున్నారు, ఎలాగూ TDP Janasena బీజేపీ పొత్తు తర్వాత మొట్టమొదటి సభ కాబట్టి అసలు వీళ్ళు ఏం మాట్లాడబోతున్నారు అన్న ఆసక్తితో పాటు కేంద్ర ప్రభుత్వం కాబట్టి హయాం ఉంది కాబట్టి ఇప్పుడు మన మోడీ గారు హాజరవుతున్నారు కాబట్టి ఆయన అసలు ఏం ప్రసంగం చేసే అవకాశం ఉందంటారు?
డెఫినెట్గా అండి. అంటే పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు రోజుల్లో దాదాపు నాలుగు సభలు, రోడ్ షోలు పెట్టుకున్నారు ఆంధ్ర తెలంగాణలో మోదీ గారు. మోదీ గారి చరిష్మా మనం ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉందో మనకు తెలిసిన అంశమే.
Yes of
కాకపోతే చాలా సంవత్సరాల తర్వాత, దాదాపు ఏడు సంవత్సరాల తర్వాత వీళ్ళు కామన్గా చంద్రబాబు నాయుడు గారు, పవన్ గారు, మోదీ గారు కలిసిన సభ ఇది.
అవును సార్.
అందరికీ ఒకటే ఆలోచన, ఏం జరగబోతుంది? నూట యాభై ఎకరాల విస్తీర్ణంలో చిలకలూరుపేట దగ్గర బొప్పుటి దగ్గర ఈ సభ జరగబోతుంది.
అవును.
ఈ సభలో ఏం మాట్లాడబోతున్నారు అంటే రాష్ట్రానికి ఏ విధంగా ఒకప్పుడు స్పెషల్ స్టేటస్ ఇస్తాము, రాష్ట్రాన్ని ఢిల్లీకి తలదన్నే రాజధాని తీసుకొస్తామని చెప్పి ఇదే మోదీ గారు చెప్పారు.
ఎస్ అవును.
అమరావతి నిర్మాణానికి వచ్చి ఆ రోజు మాట ఇచ్చిన మాట వాస్తవమే. మరి ఎందుకు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేకపోయారు? ఇప్పుడు అధికారంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అడగపోబట్టి ఇవ్వలేదా అనేది ఒక ప్రశ్న.
ఓకే.
ఈ కూటమికి ప్రశ్న ఏంటంటే మెయిన్ ఎందుకు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు, బీజేపీ కలిసి ఏ విధంగా, ఆ రోజు బీజేపీ కూడా ఉన్నది కదా, ప్రామిస్ చేశారు కదా అనేది, బీజేపీ జనసేన టీడీపీ ఏ విధంగా వెళ్తుంది అనేది ఒక ప్రశ్న.
అవును.
ఆ ప్రశ్నకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మోదీ గారిదే. అదే సిచ్యువేషన్స్లో రెండోది అతి ముఖ్యమైనది ఏంటంటే ఈ పొత్తు పొడవటానికి కీలకమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
Yes sir.
లేకపోతే టీడీపీని కలుపుకోవడం అంతగా బీజేపీకి ఇష్టం లేదు కాదు.
ఇంత ఈజీ అయితే అయ్యేది కాదు ఖచ్చితంగా.
ఎందుకంటే ఒకప్పుడు మోదీ గారిని విమర్శించారు కాబట్టి ఆ మనసు, ఆ మాట వాళ్ళకి ఇప్పటికీ ఉంది. కానీ బీజేపీ జనసేన కలిసి వెళ్దామని ఎలక్షన్ అనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారిని టీడీపీ కూడా కలుపుకుందామని ఎన్డీఏలో ఆయన అనుభవం కూడా మనకు కావాలని చెప్పేసి ఈ పొత్తు పొడవటానికి సూత్రధారి పవన్ కళ్యాణ్ గారు.
Yes sir.
కాబట్టి ఈ ఈ పొత్తు పొడిచే క్రమంలో ఆయనకు అనేక అవరోధాలు, అనేక పెద్దల చేత చివాట్లు తిన్నా అన్నాడు. నేను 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 ఎక్కడ ఎమ్మెల్యేని కాకపోవచ్చు, కానీ ఈ పొత్తులో నేనే కీలక పాత్ర చాలా ఆయన సందర్భంలో చెప్పాడు.
ఎస్.
కాకపోతే ఇక్కడ సీట్ల విషయంలో చాలా గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ అసలు పవన్ ఏంది ఇంతకు త్యాగం చేస్తున్నాడు, కనీసం యాభై సీట్లు తీసుకోలేదని మొదట అన్నారు. తర్వాత ఇరవై నాలుగు సీట్లకి ఎందుకు కన్ఫర్మ్ అయ్యారు, ఇరవై నాలుగు సీట్లు అయితే ఓటు ఎలా పోలరైజేషన్ అవుతుంది అని అన్నారు.
మూడు ఎంపీలు ఏంటి అని అడిగారు. ఇరవై నాలుగు మూడు నుంచి ఇరవై ఒకటి రెండు అయింది ఇక్కడ.
ఓకే, అంటే బీజేపీ కోసం కూడా కొత్త త్యాగం చేయాల్సి వచ్చింది.
అంటే రోజు త్యాగం చేసి టీడీపీకి త్యాగం చేసి బీజేపీకి త్యాగం చేసి ఇంకెంతకాలం ఈ త్యాగాలని చెప్పేసి క్షేత్రస్థాయిలో ఈ నమ్ముకుని ఈ రోజుకి పార్టీ పెట్టి పది సంవత్సరాలు పూర్తవుతుంది.
ఓకే, అవును,
అంటే దశాబ్దం మామూలు విషయం కాదు. ఒక పార్టీ పెట్టి సొంత డబ్బు ఖర్చు పెట్టి కోట్లాది రూపాయలు తన సొంత డబ్బు ఖర్చు పెట్టే పార్టీ ఆఫీసులు కావచ్చు, ఎవరికైనా కౌలు రైతులు కావచ్చు, సొంత సొంత తన బిడ్డల డిపాజిట్లు కూడా తీసి ఖర్చు పెడతాడు.
ఎస్
దాంట్లో ఆయన శంకించాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే నిజమైన పొలిటికల్ స్టార్గా పవన్ కళ్యాణ్ గారు ఎమర్జ్ అయ్యారు. ఆయన ప్రత్యేకంగా పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనం ఆయనకి ఆల్ the best చెప్పాలి.
Yes sir.
అదే సమయంలో ఈయన నమ్ముకుని ఉన్న కేడర్కి ఏ విధంగా ముందుకెళ్తుంది? రేపు ఒకవైపు కాకినాడ ఎంపీ అంటున్నారు, భీమవరం అన్నారు, ఇప్పుడు భీమవరం ఈయన కాదని తెలిసిపోయింది, పిఠాపురం అంటున్నారు, లేకపోతే తిరుపతి అంటున్నారు. ఏది కూడా ఎక్కడ పోటీ చేస్తున్నారో తెలియని పరిస్థితిలో ఉంది, రాలేదు.
ఇంకా క్లారిటీ రాలేదు. ఎస్,
అది ఇమ్మీడియట్గా, ఎందుకంటే నలభై రోజులు కూడా లేవు ఎలక్షన్, ఈ రోజు రేపు నోటిఫికేషన్ వస్తుంది.
అవును,
ఇదే సమయంలో ఈ బహిరంగ సభ వైపే అందరి దృష్టి.
ఎస్
ఆ సభలో ఏం జరగబోతుంది, మోదీ గారు ఎందుకు ఈయన ఎమ్మెల్యే కాదు ఒక ఎంపీ కాని వ్యక్తిని ఎన్డీఏ సమావేశాల్లో కీలక పాత్ర తన పక్కన పెట్టుకున్నాడు? ఎందుకంటే ఆల్రెడీ అంతకుముందు ఎలక్షన్స్లో చూశాడు ఇతను పవన్ కళ్యాణ్కి ఎంత ఫాలో ఉంది, దక్షిణ భారతదేశంలో ఇతను ఏ విధంగా ఎన్డీఏలో కీలకంగా ఉపయోగించుకోవాలనేది బీజేపీకి తెలుసు.
ఎస్ ఓకే,
అంటే బీజేపీ వ్యూహాలు ఏంటంటే దీర్ఘకాలికంగా ఉంటాయండి. ఈ వ్యక్తిని అలా సపోజ్ అన్నామలై తమిళనాడులో, అదేవిధంగా సురేష్ గోపి మలయాళం, సుతి సదీప్ కిషా కిచా అని చెప్పేసి ఈగా సినిమాలో ఉన్న ఆయన ఆయన కర్ణాటకలో, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కాదు తెలంగాణ కావచ్చు పవన్ కళ్యాణ్. అట్లా ఎవరైతే ప్రజల్లో ఉన్నారో, ప్రజల్లో మన్ననలు పొందుతున్నారో వాళ్ళు బీజేపీ వాళ్ళు దగ్గర తీసుకుంటుంది. దాంట్లో భాగంగా దక్షిణ భారతదేశంలో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఒక గేమ్ చేంజర్గా చూస్తున్నారు వాళ్ళు.
ఓకే,
అదే ఆ ఆ విధంతోనే ఎన్డీఏ కూటమిలో ఒక ఎమ్మెల్యే కాకపోయినా ఆయన ఆహ్వానించారు. నాతో ఉన్నాడు, నా పక్కన ఉన్నాడు నా సోదరుడు పవన్ కళ్యాణ్ మోదీ గారు అంటున్నారంటే రేపు మోదీ గారు ఏం మాట్లాడబోతున్నారు? ఇప్పుడు సీట్లు తగ్గించుకున్నారు, డెఫినెట్గా మాట్లాడతారు, మాట్లాడాలని ఆశిస్తున్నారు.
అంటే పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా ఏమైనా మాట్లాడతారంటారా? ఓకే,
ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నోటి నుంచి, ఆయన లోకేష్ వాళ్ళ అబ్బాయి నోటి నుంచి మా నాన్న సీఎం అంటున్నాడు. అది అంతగా జీర్ణించుకోలేకపోతున్నారు జనసేన క్యాడరు. పొత్తు ధర్మం ప్రకారం మీరు ఎక్కలే ఎట్లవుతారు, కనీసం రెండున్నర సంవత్సరాలు మా నాయకుడు కూడా కావాలని జనసేన క్యాడర్లో ఉన్నది.
ఓకే,
ఆయన నమ్ముకున్న బలమైన సమాజ వర్గాల్లో ఉన్నది. మరి ఆ సమయంలో వాళ్ళకి క్లారిటీ, పవర్ షేరింగ్ ఉందా లేదు కావాలి కదా.
ఓకే, అవన్నీ ఈ సభలో చెప్తారంటారు సార్?
ఇప్పుడు బి చెప్పాలి, చెప్పితేనే ఇక్కడ ఓటు ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందండి.
ఓకే,
ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఏం జరుగుతుందో కూడా మనం కూడా తెలుసుకోవాలి.
ఎస్
తెలుసుకోకపోతే ఎట్లా అవుతుంది? ఇప్పుడు మంచికి మంచి అని చెప్తాం, చెడుకు చెడు అని చెప్తాం. ప్రభుత్వ వ్యతిరేకత అందిపుచ్చుకోవాలంటే ఓటు చెల్లకుండా రాజకీయం చేసి జగన్ గారిని గద్దె దించాలంటే మామూలు విషయం కాదు.
ఎస్
వీళ్ళంతా కలిసికట్టుగా ఉండాలి, స్నేహధర్మం ప్రకారం ఇచ్చిపుచ్చుకోవాలి.
ఎస్
అదే సమయంలో మీకు సీట్లు టీడీపీ కోసం ఇరవై నాలుగు సీట్లు కన్ఫర్మ్ అయిపోయి, బీజేపీ కోసం మళ్ళీ మూడు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ తగ్గించుకొని ఇంకా మరీ అంత త్యాగం చేస్తే క్షేత్రస్థాయిలో క్యాడర్ మరి ఆయన నమ్ముకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఓకే,
సరే త్యాగం చేశాడు కదా, మా నాయకుడు సీఎం అవుతాడా?
అది మోదీ గారి నోటి నుంచైనా వస్తుందా? చంద్రబాబు ఎటు నుంచి చెప్పట్లా.
ఓకే.
సభలో మా అందరినీ కలిపింది పవన్ కళ్యాణ్ వల్ల ఈ రోజుని పొత్తు పొడిచింది. రేపు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం కొత్తది వస్తే కొత్తగా వచ్చే దాంట్లో అన్ని రకాలుగా స్పెషల్ స్టేటస్ విషయం, రాజధాని విషయం, పోలవరం విషయం, అన్ని విషయాల్లో మేము సపోర్ట్ చేస్తాం. డెఫినెట్గా ఈ కూటమికి చేస్తామని చెప్పాలి. ఒక ఒకవైపు జగన్ని విమర్శించాలి, అదే సమయంలో చంద్రబాబు కూడా సలహా చెప్పాలి.
చెప్పాలి. ఓకే.
మేము చంద్రబాబుతో పాటు ఈ ఐదు సంవత్సరాల కాలంలో పవన్ కూడా ముఖ్యమంత్రిగా ఉంటాడనే మాట ఆయన నోటి నుంచే రావాలి.
ఓకే.
అప్పుడు వస్తే ఈ పొత్తులకి ఒక అర్థం ఉంటుంది.
ఒక ఎస్ సార్. అంటే మనం చూస్తే ప్రజలు జనరల్గా మీరు అన్నట్లుగా ప్రత్యేక ప్యాకేజీ గురించి కానీ హామీలు ఇచ్చారు, ఏమి నెరవేర్చలేదని బీజేపీ మీద కాస్త కొంచెం అంటే నిరసనగా ఉన్నట్టుగానే మనకు తెలుస్తుంది కదా. సో అంటే ప్రత్యేక హామీ ప్యాకేజ్ గురించి కానీ లేదన్నా ఆంధ్రప్రదేశ్ కోసం ఏమైనా కొత్త హామీలు ఇచ్చే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా ఉండాలి. ఎందుకంటే ఐదు
అంటే ఉండాలి కాదు, అసలు ఏమైనా ఇచ్చే ఆలోచనలో ఉన్నారంటారా?
ఇస్తారు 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 బీజేపీ ఇస్తారు. ఎందుకు ఇస్తారంటే ఇప్పుడు అడగందే అమ్మాయిని పెట్టదండి, మీకు మీకైనా నాకైనా, అది సామెత.
నమ్మకం కోసమైనా ఇవ్వాలి కదా. Yes sir.
కానీ నిజంగా వాస్తవ రూపంగా చూసుకుంటే బీజేపీ ఏ ప్రభుత్వం సెంటర్లో వచ్చినా మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను, నాకు ఇరవై మంది ఎంపీలు నేను అన్నాడు. ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చారు ఇరవై ఐదుకి.
అవును.
మరి ఇరవై రెండు మంది ఎంపీలు ఇస్తే ఈ ఐదు సంవత్సరాలు ఎందుకు తీసుకురాలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు?
ఓకే.
ఎందుకు అడగలేదు? ఎప్పుడు కావాలంటే అప్పుడు అపాయింట్మెంట్ అమిత్ షా గారు, మోదీ గారు ఇచ్చారు కదా, ఎందుకు అడగలేకపోయారు? తప్పెవరిది?
అంటే అడగలేదు అని మనం అనుకుంటున్నాము, వాళ్ళేమో మేము అడిగాము వాళ్ళు ఇవ్వట్లేదు అంటున్నారు.
అడిగితే బయటకు కనపడాలి కదా.
ఓకే.
అడిగారు మేము ఇవ్వట్లేదు వీళ్ళనే చెప్పాలి కదా.
కనిపించలే. ఓకే.
కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు పార్లమెంట్లో, రాజ్యసభలో మద్దతు ఇచ్చినప్పుడు ఎందుకు అడగలేదు?
ఓకే.
సరే, అడగకపోవటం జగన్మోహన్ రెడ్డి గారు తప్పే. అంతకుముందు స్పెషల్ స్టేటస్ బదులు ప్యాకేజీ ఒప్పుకోవటం చంద్రబాబు తప్పే. ఇవన్నిటికీ ఒక పరిష్కార మార్గం ఎవరి చేతిలో ఉంది? మళ్ళా మూడోసారి ఈ దేశానికి ప్రధానమంత్రిగా అయ్యే అవకాశం ఉన్న మోదీ గారి చేతిలోనే ఉంది.
ఎస్.
మోదీ గారు ఇంటికి క్లారిటీ ఇవ్వాలి.
అవును.
ఈ పొత్తు ఆవశ్యకత ఏంది? గతంలో మేము హామీ ఇచ్చాం, ఇప్పుడు ఎందుకు చేయలేకపోయాం? ఈ పరిస్థితుల్లో నెక్స్ట్ డెఫినెట్గా చేస్తాం, మమ్మల్ని నమ్మండి, మేమే అధికారంలో వస్తాం. పవన్ కళ్యాణ్ గారు నా సోదరుడు అంటున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఇద్దరు ఉన్నారు కాబట్టి ఈ ఇద్దరు నాయకత్వాలు వీళ్ళు గెలిపించండి. ఈ కూటమి, మా ముగ్గురు ఉన్న ఈ కూటమిని గెలిపిస్తే డెఫినెట్గా మేము అధికారంలో వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి కావాల్సిన రాజధాని పోలవరం, విశాఖ స్టీల్ కూడా ప్రైవేట్ పరం చేయాలి, అన్నీ మేము చేస్తాం అనే నమ్మకాన్ని కలిగించాలి.
ఖచ్చితంగా ఈ సభ ద్వారానే కలిగిస్తే ఇంకా ముందు ముందు వెళ్ళేటప్పుడు బాగుంటది అంటారు.
డెఫినెట్గా ఉంటుందండి.
ఓకే. అంటే సార్, అంటే మనం వీళ్ళు చర్చించుకున్నట్లుగా ఏమైనా వార్తలు వస్తున్నాయా? అంటే టీడీపీ, జనసేన, బీజేపీ.
డెఫినెట్గా తప్పకుండా చర్చించు చర్చించుకోకుండా ఏముండదండి. ప్రతి సీటు టార్గెట్ సౌత్ మీద పెట్టారు వాళ్ళు, ఎనభై సీట్ల కోసం. అది కర్ణాటక కావచ్చు, ఇటు తమిళనాడులో కావచ్చు, అటు కేరళలో కావచ్చు, అక్కడ కొన్ని కొన్ని సీట్లు కావచ్చు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఐదు ఎంపీ సీట్లు వాళ్ళ కీలకం, పక్కనున్న కర్ణాటక కీలకం, అదేవిధంగా తెలంగాణలో ఉన్న పదిహేడు ఎంపీ సీట్లు కీలకం. కాబట్టి ఎన్ని సీట్లు కూడా ఏ ఒక్కటి వాళ్ళు వదులుకోరు.
ఎస్.
చాలా అంతా ఆరు సీట్లు అందుకనే సాధించుకున్నారు. రెండు సీట్లు వీళ్ళకైనా రేపు వైసీపీ నుంచి వచ్చినా టీడీపీ నుంచి అన్ని పాతిక సీట్లు వాళ్ళకే, అందులో నో డౌట్ ఎట్ ఆల్.
Yes.
కాకపోతే ప్రతి ప్రతిది కూడా వాళ్ళది దీర్ఘకాలిక ప్రయోజనాలు ఉంటాయండి. బీజేపీ ఈరోజు ఇరవై రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నారంటే మామూలు విషయం కాదు అది.
Of course. అవును.
కాబట్టి దాని వెనక తెర వెనక యంత్రాంగం ఉంటుంది, వాళ్ళ యొక్క విజన్ ఉంటుంది, పక్క ప్లాన్ ఉంటుంది.
పక్కా ప్లాన్డ్గా ఉంటారని.
కాబట్టి రేపు మోదీ గారు ఏం చెప్తారనేది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రజానికం మొత్తం ఎదురు చూస్తుంది.
ఎస్ సార్. అందరూ అవును. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. మొత్తానికి ఆ సభ జరిగిన తర్వాత కానీ మనకు తెలీదు. వెయిట్ చేద్దాం sir. Thank you so much.